మనం వినాయకుడిని పెట్టినామంటే ఇక మొత్తం అల్చల్ అల్చల్ ఉంటది. మిట్టన్న దినేష్ అన్న వాళ్ళ దగ్గర నుంచి ఎట్లయినా సరే ఎట్లయినా సరే ఒక రెండు వేలు దాకా పట్టుకోవాలా Chanda.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఇయ్యం మేము Chanda.
అప్పుడు అట్లనే
మొన్న కూడా అట్లనే చెప్పిన.
పోయినసారి Chanda ఇచ్చిన నేను ఐదు వందలు ఇచ్చిన.
ఆ, ఆ, ఇటు తిరుగు ఇటు తిరుగు.
ఫాస్ట్ ఫుడ్లు, పాన్పూరీలు, ఫాస్ట్ ఫుడ్లు, పానీపూరీలు అన్నీ తింటాడు.
ఆ, ఆ. సిగ్గుందారా?
నీకేమైనా సిగ్గున్నదా రా కొంచెమన్నా? కడుపుకు అన్నం తింటానావా పిండ తింటానావా?
పైసలు ఇవ్వద్దు ఇంచులుగా.
ఆ,
నువ్వు ఇయ్యకరా భయ్, నువ్వు ఇయ్యకు, మా అన్నలు ఇస్తారు.
ఆ.
నువ్వు ఇయ్యకరా, నువ్వు ఇయ్యక.
ఆగుర్రా.
నేనే నేనే ఇట్లా పెద్ద మనిషిని.
ఇన్నోడి అంటుండు.
రెండు వేల ఇగో తీసుకో.
ఏ రెండు వేలు అంటే ఇచ్చేసాం.
రెండు
ఏ ఇవి కాదే పైసలు.
అది తీసుకొని టూ వేల కూర్చో.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మొత్తుకుంటూ కాలు మొక్కినాను, ఒక ఐదు వందలు ఇచ్చిన గంతిగా పోయి తిన్నాడు.
అయ్యా
మాకు సృష్టి ఉందిరా, అయ్యొద్దు.
చూస్తుంది వాడు చచ్చిపోయాడు నిన్ననే, మా తాతయ్య చచ్చిపోయింది.
చలో, మాకు పండగ లేదురా,
అరే మా మా ఇంట్లో ఎలుక చచ్చిపోయింది రా, అయ్యొద్దురా.
అరే ఓ ఎలుకకి ఏముంటది?
పండగ లేదురా మాకు, ఇయ్యొద్దురా మేము.
అన్ని చచ్చిపోయినాయి అందుకే ఇయ్యొద్దు.
అవురా నాయనా, చీమలు మీద చచ్చిపోయినాయి.
చీమలు కూడా చచ్చిపోయినాయి,
ఆ చీమలు కూడా చచ్చిపోయినాయి, ఇయ్యొద్దు.
మీరేం మోసిర్రా పాడి?
బయట కుక్క కూడా చచ్చిపోయింది, ఒక అన్ని కలిసి కుక్కలు.
మీరు ఇచ్చేదాకా నేను పోనే పోనీ, నిన్న కూర్చుంటే నేను
చందా ఎందుకురా నీకు?
సరే కూర్చో, మేము ఇంటికి పోయి జర తిని అంటాం, నువ్వు ఈయన కూర్చో రాత్రి దాకా.
వండుకుంటా. నువ్వు మధ్యలో రాకరా.
ఏ నువ్వు ఈడ పెడితే మన గల్లీలో పెడితే ఇచ్చేటోళ్ళం మేము.
ఇచ్చేటోళ్ళం నువ్వు ఆడ ఏనాడు గోపాలపేటలో వేడిలో పెడితే ఓడిస్తాడు. వీళ్ళిద్దరికి నేనే బాస్, వీళ్ళిద్దరికి నేనే బాస్.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
లోకం నలుమూలలా లేదయ్యా కులాసా, దేశం పలువైపులా ఏదో రభస.
Welcome back to our channel Swag Boys entertainment కా అడ్డా. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మనం అయితే గణేషుని అయితే తెచ్చేసినాం. వినాయక చవితి అయితే దగ్గరకు వచ్చింది. మిట్టన్న దినేష్ అన్న వాళ్ళ దగ్గర నుంచి ఎట్లయినా సరే ఎట్లయినా సరే ఒక రెండు వేలు దాకా పట్టుకోవాలా Chanda.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
సో రెండు వేలు దాకా మినిమం రెండు వేలు తీసుకోపోదామని అయితే గట్టిగా ఫిక్స్ అయితే వచ్చిన.
సో ఇక మనం వినాయకుడిని పెట్టినామంటే ఇక మొత్తం అల్చల్ అల్చల్ ఉంటుంది. ఇచ్చేదాకా కదిలేదే లేదు ఇక్కడికి వెళ్ళి. సో గట్టిగా అయితే ఫిక్స్ అయితే వచ్చిన, ఇప్పుడైతే వాళ్ళని పిలవాలి. ఇక ఆరు నూరైనా సరే ఏమైనా సరే ఈరోజు పక్కా ఎట్లయినా రెండు వేలు కొట్టాల్సిందే. పక్కిస్తారు ఎట్లయినా అన్న వాళ్ళు, నాకు తెలుసు. నేను అడుగుతీయారా?
Oh my friend Ganesha, తూ రహనా సాత్ హమేషా.
A few minutes later.
అరే ఏంది బా ఇంకొస్తలేరు. ఓయ్ ఏ ఏ దేడ్ ఏమైందన్నా?
ఏమైంది?
ఏమైంది? వినాయక వినాయక చవితి దగ్గరకు వస్తుంది మళ్ళా.
ఏమైంది? ఏమైంది?
చందా ఇచ్చుడు ఉండదా?
ఇయ్య ఉండం
మనమే వినాయక చవితి పోతున్నాం రా.
ఎగ్జామ్ రా.
ఆ?
లేవు, ఇయ్య మేము చందా.
అప్పుడు అట్లనే చేసిండు.
మొన్న కూడా అట్లనే చెప్పిన.
నేను చెప్తావు, పోయినసారి చందా ఇచ్చిన నేను ఐదు వందలు ఇచ్చిన. ఫాస్ట్ ఫుడ్లు, పాన్పూరీలు, ఇగో ఫాస్ట్ ఫుడ్లు, పానీపూరీలు అన్నీ తింటాడు.
ఇటు తిరుగు ఇటు తిరుగు. సిగ్గుందా రా?
మీకేమైనా సిగ్గున్నదా రా కొంచెమన్నా? కడుపుకు అన్నం తింటానావా పెండ తింటానావా రా?
నేను చూసిన రోడ్ మీద దేవుని మీద పేరు చెప్పని ఫాస్ట్ ఫుడ్లు పానీపూరీలు అన్నీ తింటుండు.
అరే ఏందిరా?
ఏ ఆడు ఏమన్నా చేసిండేమో.
ఏ ఫాస్ట్ ఫుడ్ పాన్ పరాగ్ తింటావు అన్ని?
ఇగో
దివాకరం అవుతుందా?
Fast food, noodles, egg rice.
Pan Parag అన్నావు కదా,
అటు తిరుగురా, ముఖం అటు తిప్పు.
ఇగో ఈడంటే అసలు పైసలు ఇవ్వద్దు, ఈ ఇంచులుగా
పాన్ గుట్కా అన్నావు కదరా.
నువ్వు ఇయ్యకరా భయ్, నువ్వు ఇయ్యకు, మా అన్నలు ఇస్తారు. ఏం లేదు ఇగో
ఏడ పెడుతురు గణేషుని అసలు?
ఏడ పెడుతున్నావు?
ఈడనే ఈడ పెడుతున్నా పక్క గల్లీలా.
అరే ఇగోరా పక్క గల్లా నువ్వు ఏనో పెడితే చంద నేనెందుకు ఇవ్వాలరా
చందా ఎట్లా ఎట్టిస్తా? మీ మా ఇంటి ముంగడే
అరే
చెప్పురా.
పెట్టాలా?
ఏ అది కూడా తెలియదు. ఎడ పెడతారు? స్టేజ్ మీద పెడతారు, చౌకీ మీద
ఆ జోక్ నవ్వు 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 క్లాప్స్ క్లాప్స్ క్లాప్స్.
చౌకీ చౌకీ మీద పెడతారు రా,
షేక్ జోక్ చేసిండు,
కాదు కాదు ఇగో ఇగో ఇప్పుడు నువ్వు మన పక్క గల్లీలో పెడితే ఒక చంద ఇయ్యొచ్చు, ఒక అర్థం
పెడతారు. దేని మీద పెడతారు రా భయ్?
ఇవ్వచ్చు.
ఉంటుంది రా బై.
అవును,
మరి ఎన్నాళ్ళ పెడితే పైసలు ఎట్లా ఇస్తాం?
నువ్వు ఏనో పెడితే
మా ఇంటి ముంగటనే పెట్టాలా?
ఇట్లా ఇస్తావేం రా, చేతితో ఇస్తావు.
అరే నువ్వు ఇయ్యకరా, నువ్వు ఇయ్యక ఇన్నోడి
ఆగుర్రా
నేనే నేనే ఇట్లా పెద్ద మనిషిని.
ఇమ్మంటుండు. ఓయో
అన్నా ఇమ్మంటావానే చెప్పే
అన్న నమస్తేనే అన్న,
అబ్బి బాయ్,
మూత
జర ఇయ్యన్నా.
మళ్ళా అబ్బి బాయ్ ఫ్లాష్ బ్యాక్ వింటే మీరు తలుచుకోరు ఇక, మొత్తం
ఒక రెండు రూపాయలు ఇచ్చి పడదాం.
కాదు కాదు ఇగో వినాయకుడిని నువ్వు ఈడ పెడతలేవు, ఎన్నో పెడుతున్నావు, ఏడ గల్లీలో పెడుతున్నావు, ఎన్నో పెడుతున్నావు.
భయపడతారు అందరు.
ఇప్పుడు ఎట్లా ఇవ్వాలి చంద చెప్పు? ఇప్పుడు మన గల్లీలో పెడతారు ఆల్రెడీ గణేషుణ్ణి. మస్తు మంది మన గల్లీలోనే రెండు మూడు గణేషులు ఉన్నాయి. రెండు
కదా ఈడ ఈడ గేట్ కాడ
వేరే వేరే పెడుతున్నావు.
అందరు ఇక ఆడనే ఫ్రెండ్స్ అందరు అటే ఉన్నారని ఆడనే పెడుతున్నాను.
సరే పెడుతున్నావు కాబట్టి ప- ఎంత ఇవ్వాలి చెప్పు ఇప్పుడు.
సరే ఎంత ఇవ్వాలరా?
ఇద్దరు కలిసి ఒక ఇక ఇదిగో అది చిన్న జర తమ్ముడన్న ప్రేమతో ఒక్క రెండు వేలు.
ఎంత? రెండు వేల ఇగో తీసుకో.
ఏ రెండు వేలు అంటే ఇచ్చేద్దాం.
రెండు
ఏ ఇవి కాదే పైసలు.
అది తీసుకొని టూ అలా కూర్చో.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అబ్బి చెప్పురా, నువ్వు ఇద్దామంటే ఇద్దాం, చెప్పు ఇద్దాం వద్దా?
పోనీ బాబు ఇచ్చే
చెప్పా చెప్పా షూనా చెప్పు.
ఆ?
ఒక వెయ్యి రూపాయలు ఇస్తాను.
ఆ, ఇగో ఇటు తీసుకొస్తాడు రా వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు ఇస్తారంట అబ్బి, వెయ్యి రూపాయలు
నాకు ఒక రూపాయలు
Thank you అబ్బి.
ఆ, మా
అబ్బి బా
పైసలు లేవు సరే,
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అన్నావు కదా ఇందాక.
పైసలు లేవు నాకు, ఒక్క రూపాయి లేదా నేను పని.
రెండు రూపాయలు ఇస్తారా? ఒక్క రూపాయలు ఎక్కువ.
ఆ? కాదు ఈడు ఏం చే నువ్వు ఇచ్చినావు కదా లాస్ట్ టైం.
ఇగో ఇద్దరు లిక్క ఇగో ఇద్దరు
నువ్వు నువ్వు
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అంటే ఇంట్లో వండింది తిన చేతగాక తిన్నాడా రా?
ఇంట్లో అన్నీ తిన్న చేత కాక బయట పోయి తింటాడు.
బిర్యానీ ఎగురు బిర్యానీ కూడా కదా.
మొత్తుకుంటూ కాలు మొక్కినాను ఒక ఐదు వందలు ఇచ్చిన గంతిగా పోయి తిన్నాడు.
ఏ ప- నేనైతే పదకొండు రూపాయలు ఇస్తారా, నువ్వెంత ఇస్తావు?
నేను పదమూడు రూపాయలు.
అరే
పదమూడు రూపాయలు ఇస్తాడంటే ఈడు.
అరే ఏమొస్తాయి అన్న పదకొండు
సరే
నేను నేను ఒక
రూపాయలకి?
కాదు ఇన్స్టాల్మెంట్ లెక్క రాసుకో,
ఇటు తిరుగు. ఆ,
నేను ఒక రెండు రూపాయలు ఇస్తా.
నెలకి వంద రూపాయలు ఇస్తాం.
మొత్తం ఎంత టోటల్? నువ్వెంత?
పదకొండు రూపాయలు.
ఇంగ్లీష్
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
అన్న మీరు ఇస్తారన్న నమ్మకం వాళ్ళకి చెప్పిన ఇట్లా మాట ఇచ్చేసిన.
అవురా అవురా, మాట ఇచ్చినావు కరెక్టే. నువ్వు మన బస్సులో పెడతలేవు కాబట్టి ఏమేమి ఏం చెప్పాలి చెప్పు నీకు ఫస్ట్. అరే అయినా అసలు మాకు సృష్టి ఉందిరా, అయ్యొద్దు.
చూస్తుంది.
అరే
చలో మాకు పండగ లేదురా,
వాడు చచ్చిపోయాడు నిన్ననే, మా తాతయ్య చచ్చిపోయింది.
అరే మా మా ఇంట్లో ఎలుక చచ్చిపోయిందిరా, అయ్యొద్దురా.
అరే ఓ ఎలుకకి ఏముంటది?
పండగ లేదురా మాకు, ఇవ్వద్దురా మేము.
మా ఇంట్లో నిన్ననే ఎలుకకి ఎలుక ఎలుక వచ్చింది.
ఎలుక అది ఎలుక వచ్చింది, పిల్లి వచ్చింది, పిల్లి చంపేసింది.
ఎలుక ఆ, పిల్లి కొరికి చంపేసింది.
అరే ఎలుక,
ఎలుకలకేనేమో పురుగులు వచ్చినాయి,
ఆ పురుగులు వచ్చినాయి కాబట్టి.
అరే ఎలుకకి ఏముండదు అన్న,
అరే పురుగులు కూడా చచ్చిపోయినాయి రా, అన్ని అన్ని చచ్చిపోయినాయి, అందుకే ఇవ్వద్దు.
అవురా నాయన, చీమలు మీద
చీమలు
ఆ చీమలు
చచ్చిపోయినాయి.
కూడా చచ్చిపోయినాయి,
కూడా చచ్చిపోయినాయి, ఇయ్యొద్దు.
మీరేమోసిర్రా పాడి.
బయట కుక్క కూడా చచ్చిపోయింది. ఒక అన్ని కలిసి కుక్కలు. నేను మాకు చూస్తుంది ఎన్ని చూసి తెలుసా?
సృష్టి ఉందిరా ఒక నిజంగా.
కుక్క అది ఎలుక.
అరే నువ్వు మధ్యలో ఎందుకు వస్తుంది అసలు? ఈడు క్యాండిడేట్ గాడు
నువ్వెందుకు అసలు మేము పైసలు ఎందుకు నుంచి పైసలు ఇయ్యము, వెళ్ళిపో.
ఏ మాటలు మాటలు రా.
అన్న ఏమన్నాడు అంత పెద్ద మాట అన్నాడు. చందిస్తారని వస్తుంది ఇంత పెద్ద మాట.
మనిషి అనేటోడు చచ్చిపోతాడు.
అరే లే.
నీకు ఎవరు ఇయ్యరు అసలు చందా, నీకు ఎవరు ఇస్తారు చందా? చందా ఇచ్చే ముఖం బీ లేదు నీకు.
అరే మీరు ఇచ్చేదాకా నేను పోనే పోనీ, నిన్న కూర్చుంటే నిన్నే
చందా ఎందుకురా నీకు?
సరే కూర్చో, మేము ఇంటికి పోయి జర తిని అంటాం, నువ్వు ఈయన కూర్చో రాత్రి దాకా.
వండుకుంటా. నువ్వు మధ్యలో రాకరా.
అరే కాదురా Bunny, నువ్వు నువ్వు అసలు ఏ నువ్వు ఈడ పెడితే మన గల్లీలో పెడితే ఇచ్చేటోళ్ళం మేము.
ఇచ్చేటోళ్ళం నువ్వు ఆడ ఏనాడు గోపాల్పేటలో వేడిలో పెడితే ఓడిస్తాడు.
కరెక్టే.
పోనీ పాపం అని చెప్తే ఇచ్చిన, అది బి లేదు పో.
అరే కరెక్టే చెప్తుండ్రా ఆడు.
ఏంది పోనీ పాపం అని ఏమి ఇచ్చినావు?
పాపం
ఒక రూపాయి బియ్యం రూపాయి ఇస్తా అని చెప్పిన, ఒక ఒక రూపాయి
రూపాయి ఇస్తా అంటుండు.
మంచిగా ఏమో ఒక ఒక సెంటర్ ఫ్రెష్ వస్తుంది, మంచి సెంటర్ ఫ్రెష్.
బి లేదు. అన్నేమో లెవెల్ రూపీస్, ఇయన హండ్రెడ్ రూపీస్, నేను రెండు రూపాయలు, నీకు ఒక రూపాయి బియ్యం వెళ్ళిపోయినా.
రోజంతా తింటాడు ఒక రోజంతా నమ్ముకుంటా సెట్.
వంద వస్తే వంద రూపాయలు, వంద సెంటర్ ఫ్రెష్లు వస్తే తినిగా.
అరే ఇగోరా Bunny, ఇగో మేమేం చేయలేంరా, ఎందుకంటే నువ్వు మన ఏరియాలో బి పెడతలేవు,
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఇగో ఇయ్య అన్నప్పుడు వెళ్ళిపోవాలా మళ్ళీ అట్లా ఇయ్యన్న అయ్యన్న బాతులు ఆడరు ఎవ్వరు.
నేనైతే కనీసం ఒక వ్లాగ్ అన్నా చేసుకుంటా, ఒక వ్లాగ్ అన్నా చేసుకుంటా నేను కనీసం యూట్యూబ్లో పెట్టుకుంటా.
మేమున్నాం కదా
మీరు రారు కదా, మీకు సృష్టి ఉంది కదా.
అమ్మ. ఆహా
రే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
ప్రాబ్లం అవుతుందిరా మళ్ళా.
ఏ వాళ్ళకి ఏం కాదు, అందరు మా ఫ్రెండ్స్ వాళ్ళే తీసుకురమ్మన్నారు.
అన్నాడేమో వాసన వస్తుంది మస్తు మస్తు సుశీలునే మనకి ఆడ పంది చచ్చిపోయింది, ఆ డెంకా చచ్చిపోయింది,
అరే
అది కాదు, అది
అరే నువ్వు మధ్యలో నీకోలో ఒకటి.
ఆడ కుక్క వంద కాడ.
అది కాదు, ఆడేమంటుంది తెలుసా, మనం చందా ఇయ్యకపోయినా కూడా వాడు వీడియో తీసి యూట్యూబ్లో పెట్టుకుంటాడంట మన ఛానల్లో. ఏమంటావు మళ్ళీ, పెట్టిద్దామా వద్దంటావా?
అరే ఏంది, అరే ఆడేమన్నా ఎడ్డా అన్న నువ్వు పెట్టు
వద్దంటుండ్రా. అరే వద్దంటుండ్రా ఆడు. నేను ఎడ్డు కాదురా, అందరం ఎడ్డురా.
నేనే బాస్ రా, వీళ్ళిద్దరికి నేనే బాస్, వీళ్ళిద్దరికి నేనే బాస్, వీళ్ళిద్దరు
ఆడు ఆడు పెడదామంటే రైట్ రా బే.
అసిస్టెంట్లా.
నువ్వు ఇట్లా ఉండవా బాయ్?
అయ్యా సరే ఇగో అన్న, మనం మనం దోస్తులం అన్న.
చెప్పానా?
దోస్తులు కాదు. నువ్వెంతున్నా నేను ఎంతున్నా చెప్పాలా? అచ్చా అందరు ఇంట్లో చందా అడుగుతుంది, ఈ అన్న బి ఈ అంటే బి పోతలేడని చెప్పి మీ మమ్మీకి
వాళ్ళకి చెప్తావు
నువ్వు ఆఫ్ చేస్తున్నావు అంటరా,
రివాజ్ చేస్తుండు మొత్తం అన్ని అందరు మీకు చేతులే పోతుండవు. ఒక అన్నీ ఇట్లా చెంప మీకు అని ఇచ్చిండు పోకపోతా అని చెప్పి.
దార్కారీ చేస్తున్నా.
అవన్నీ నువ్వు చెప్పకవే.
సీమ వస్తున్నట్టు అటు ఇటు రుకుతా చూడు సీమ అట్లుంటావా?
ఏ నువ్వు గమనున్నా అన్న, ఓ చేస్తా పక్క
చెప్పురా, చేస్తావా మళ్ళా పక్కా?
మనం వెరిఫై చేద్దాం వీడియో అయిపోయినాక చూద్దాం.
పక్క చేస్తా,
దాంట్లో నిజంగానే అంత అంత
సరే అయితే వీడియో వస్తుందంట.
అవురా బే, ఇగో డైరెక్ట్ ఇప్పుడు కాదు, యాక్సెస్ నీ దగ్గర ఉంది అని చెప్పేసి నువ్వు ఇష్టం వచ్చినట్టు అప్లోడ్ చేయొద్దు.
విషయం ఉంది, కంటెంట్ ఉంది, రైట్?
నన్ను నన్ను కూడా అడగాల అప్లోడ్ చేసే ముందు.
మంచిగా చేస్తా. నువ్వే అప్లోడ్.
నాకు చెప్పు, చెప్పి అప్లోడ్ చేయాలా.
Okay okay.
అది ఫాస్ట్ ఫుడ్ తిన్నాడు ఆ ముఖానికి ఫాస్ట్ ఫుడ్
ఏడా టేస్ట్ సార్ రెడ్డిస్ కిచెనా?
అరే నాకు డౌట్ వస్తుందిరా, అవు చందాలు అడిగి మొత్తం అవి చేస్తున్నావే నువ్వు.
అరే అవన్నీ అరే దేవుని పేరు మీద అట్లా చేస్తామా అన్న, దేవుడికే వాస్
అవు
నేను నేను కళ్ళు నాకు పోయినాయి కళ్ళు.
మామకే వాస్. వీడు
రాత్రిపూట పొద్దున అది సాయంత్రం పూట నూడిల్స్ తింటున్నట్టు
నువ్వేం చేస్తున్నావు మళ్ళీ అప్పుడు? వీడేం చేస్తాడు ఆ టైంలో?
నువ్వు కూడా తింటున్నావే దాంతో పాటు.
అయ్యా దొంగ.
ఏటా పోనీరా, ఇచ్చేసాం.
నిజం సరే
సరే
ఇచ్చేసా పోనీ
చెప్పు, మనం
చేసుకో.
ఇచ్చే.
అరే గాయస్ Chanda రాలే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కనీసం ఒక వీడియో అన్న దక్కింది అప్లోడ్ చేసుకునేది.
చూద్దాం వీడియో పెడితే చెయ్యి మంచిగా అప్లోడ్ ప్రూవ్ చేసుకోవాలా నువ్వు?
అది ఉంటే
చేసుకో, రైట్.
ఎంటర్టైనర్ అని ప్రూవ్ చేసుకోవాలా?
రైట్.
బాయ్ చేసుకుంటా.
మంచిగా చేయాలా కంటెంట్ ఏమంటున్నారు?
మంచిగా చేయాలా?
చలో రైట్ గాయ్స్.
శుద్ధ పప్పులకి ఇట్లా నిలబడద్దు.
సరే సరే.
మంచిగా ఇట్లా మంచిగా వేయాలి అట్లా ఇట్లా నిలబడద్దు.
మంచిగా
శుద్ధ పప్పు ఏది పడితే అది మాట్లాడాల నాలే కూడా.
అవునా?
అవునా? అరే, దానికి వీడియో ఏమో ఎట్లా మాట్లాడుతున్నారు?
ఇచ్చేద్దాం, ఇచ్చేద్దాం, ఇచ్చేద్దాం. సో జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై గణేశ.